ఒకప్పుడు పెళ్ళంటే కొబ్బరి పందిళ్ళు, పెద్దలు, ముహూర్తాలు, సంబంధాలు, ఖర్చులు అన్నీ చూసేవాళ్ళు. పెళ్లికి వారం ముందే బంధువులు ఇంటికి వచ్చేవారు. దీంతో ఆ ఇల్లు మొత్తం సందడిగా మారేది. కానీ ఇప్పుడు ట్రెండ్ మార్చేశారు. పెళ్ళైన కొద్ది రోజులకే విడాకులు తీసుకుంటున్నారు. అంతెందుకు, ఇప్పుడు పెళ్లి కాని పెళ్లి చేసుకుంటున్నారు. నిజానికి జరిగేది పార్టీనే, కానీ ఆ పార్టీ మొత్తం పెళ్లి వైబ్ ఉంటుంది. అదే ఇప్పుడు యూత్ ట్రెండ్, ఫేక్ వెడ్డింగ్స్ అంటే షాదీ ఫర్ the vibe. ఒకప్పుడు బ్రేకప్ తర్వాత బాధపడేవారు, కానీ ఇప్పుడు యూత్ మూడ్ మారింది. పెళ్లి అనే ఫీలింగ్ కావాలి కానీ బాధలు వద్దన్న ఫీల్తో ఓ కొత్త ట్రెండ్ మొదలైంది. పెళ్లి వేషాల్లో, స్నేహితుల మధ్య డీజే, ఫోటోషూట్స్, డ్యాన్సులు అంతా నిజంలాగే ఉంటుంది. కానీ అది నిజమైన పెళ్లి కాదు. అంటే అమ్మాయి అబ్బాయి కలిసి పెళ్లి చేసుకున్నట్లే ఉంటుంది. కానీ అది ఓ ఫన్ పార్టీ, ఓ థీమ్ ఈవెంట్లా చేసి స్నేహితులతో కలిసి ఎంజాయ్ చేస్తారు. వీటిని ఫేక్ వెడ్డింగ్స్ అంటారు. దీని వెనుక tag line Shaadi for the vibe అన్నమాట. ఈ ఫేక్ వెడ్డింగ్స్కి అసలైన హైలైట్ ఏంటంటే ఫోటోషూట్. కపుల్ కాస్ట్యూమ్స్లో మెరుస్తూ ముచ్చటగా ఫోజులిస్తారు. అద్దాలు, గాజులు, షెర్వానీలు అన్నీ ఒరిజినల్ పెళ్లిలా ఉంటాయి. కానీ రిలేషన్ ఉండదు, పెళ్లి జరగదు. లైక్స్, ఫాలోవర్స్, కమెంట్స్, ఫేమ్ కోసం ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, స్నాప్చాట్లలో అప్లోడ్ చేస్తారు. ఇప్పుడు ఇవి సోషల్ మీడియాలో దుమ్ము రేపబోతున్నాయండోయ్. కొంతమంది అయితే బేబీ నా పెళ్ళి అయిపోయింది అని పోస్టులు పెట్టి ఆ తర్వాత వెళ్ళిపోతున్నా ఇది fake బేబీ అంటూ షాక్ ఇస్తున్నారు. పెళ్లి ఫీల్ కావాలి కానీ భారం వద్దు. ఫ్రెండ్స్తో ఫన్ పార్టీ చేయాలి, ఫోటోషూట్ వైరల్ చేయాలి, సొంతంగా డ్రెస్అప్ అయి అటెన్షన్ తెచ్చుకోవాలి. రొటీన్ బ్రేక్ చేయడం కోసం, ఓ బహిరంగ అల్లరి కోసం మాత్రమే ఇవన్నీ చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ ట్రెండ్ మొదటిసారి సౌత్ కొరియా నుంచి వచ్చింది. అక్కడ సోలో వెడ్డింగ్స్, mock weddings అనే పేర్లతో ఈవెంట్స్ జరుగుతున్నాయి. తర్వాత ఇది జపాన్, అమెరికా, యూకే, ఇండియా వరకు విస్తరించింది. ఇప్పుడు ముంబై, హైదరాబాద్, బెంగళూరు, పూణే వంటి నగరాల్లో ఫేక్ వెడ్డింగ్స్ ప్లానర్స్ కూడా అందుబాటులో ఉన్నారు. ఇలాంటి ఈవెంట్లకు కేవలం 20,000 నుంచి 1,00,000 వరకు ఛార్జ్ చేస్తున్నారట. పెళ్లి కూతురు మేకప్ నుంచి డీజే వరకు పెళ్లిలా అన్నీ సెట్ చేస్తున్నారు. అయితే కొందరు పెద్దలు, సాంప్రదాయాన్ని పాటించేవారు మాత్రం దీన్ని తప్పు అంటున్నారు. పెళ్లి అనేది పవిత్రమైన బంధమని, దాన్ని కామెడీ చేయడం సరైంది కాదని అభిప్రాయపడుతున్నారు. కానీ మేము పెళ్లి చేసుకోవట్లేదు, సరదాగా మా స్టైల్లో ట్రెండ్ కోసం ఎంజాయ్ చేస్తున్నామని యూతే అంటున్నారు. ఇన్స్టాలో fake weddings, Shaadi for the vibes వంటి హ్యాష్ ట్యాగ్స్తో వేలాది ఫోటోలు, వీడియోలు ట్రెండ్ అవుతున్నాయి. కొందరు రీల్స్ ఫేమ్ కోసం చేస్తున్నా, మరికొందరు నిజంగా తమ బ్రేకప్ మిస్ ఫీల్ను కవర్ చేసేందుకు ఇలా చేస్తున్నారట. ఇంతకీ ఈ ట్రెండ్ మీకు కరెక్టే అంటారా? మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.